హలో అండి, welcome to Sunitharam. నేను మీ Sunitha. So welcome to my kitchen tour అనమాట. మేము ఉండేది పోలీస్ గవర్నమెంట్ క్వార్టర్స్. సో మా గవర్నమెంట్ క్వార్టర్స్ లో కిచెన్ ఎట్లా ఉంటుంది అనేది మీకు చూపిస్తాను. సో ఇక్కడ ఉన్న వాటిని నేను ఇట్లా అరేంజ్ చేసుకుంటాను అనేది వీడియోలో చూపిస్తాను. చిన్న కిచెన్ అండి, దాన్ని నేను ఎట్లా సర్దుకున్నాను అనేది వీడియోలో ఉంటుంది. మీరైతే ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ ఇది కిచెన్కి ఎంట్రన్స్ అనమాట. హాల్ నుంచి ఇటు కిచెన్ ఉంటుంది. సో మనం ఇటు నుంచి హాల్ నుంచి ఇట్లా వస్తే ఇది కిచెన్ ఎంట్రన్స్. రండి. అయితే అటు నుంచి ఎంటర్ అవ్వంగానే మనకి ఇటు ఈస్ట్ సైడ్ ఇటు అండి, మాది వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. ఇది ఈస్ట్ ఈస్ట్. సో ఇక్కడ మన కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఉంటుంది. సో నాకు కిచెన్ లో నేను తక్కువ video చేయడానికి రీజన్ ఏంటంటే ఈ విండో. ఇవి వీడియోస్ తక్కువ చేయడానికి రీజన్ వచ్చి ఈ విండో అండి. ఎందుకు విండో అంటే నాకు మొత్తం ఈస్ట్ సైడ్ కాబట్టి వెంటిలేషన్ మొత్తం ఇక్కడే ఉంటుంది. మనం video కెమెరా అక్కడ పెడతాను నేను, దానికి ఇది మొత్తం బ్రైట్ అయిపోయి ఏమీ కనిపించదు అనమాట. టూ మచ్ ప్రాబ్లం అయిపోతుంది. కాబట్టి నేను తక్కువ video షూట్ చేస్తాను, అస్సలు క్లారిటీ ఉండదు. సో మనం ఎంటర్ అవ్వంగానే ఇటు ఈస్ట్ సైడ్కి ఒక విండో ఉంటుంది, పెద్ద విండో. దాని తర్వాత ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ అండి ఇది. సో ఇట్లా క్లిక్ దగ్గరకు వచ్చి కొంచెం ఇక్కడ మనకి కిచెన్ ప్లాట్ఫామ్ ఇట్లా ఇస్తారు. సో నాకు పెద్ద ప్లాట్ఫామే ఉంటుంది. చాలా మందికి తక్కువ ప్లాట్ఫామ్ ఇస్తారు, బట్ మాకైతే ఎక్కువ ప్లాట్ఫామ్ ఉండింది, కొంచెం లెంత్ ఎక్కువ ఉండింది అనమాట. సో ఇక్కడ చిన్న స్టవ్ పెట్టుకుంటాను నేను, చూపించావా దగ్గరకు చూపించాలి స్టవ్ అన్న. సో ఒక చిన్న స్టవ్ అండి. స్టవ్ ఇది నేను టెన్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న స్టవ్ అనమాట. బీచ్ పల్లిలో ఉండేటప్పుడు తీసుకుంది. చిన్న ఇది నార్మల్ స్టీల్ స్టవ్. అన్నీ ఇప్పుడు ఈ మన గ్లాస్ స్టవ్లు అవి ఇవి అంటారు కానీ పగిలిపోతున్నాయి అంటే ఇవైతేనే బెటర్ అండి. సో ఒక స్టవ్ పెట్టుకున్నాను. ఇంకొకటి ఏంటంటే నా నా కిచెన్లో ఎప్పుడు ఇది బోర్ల స్టాండ్ అనేది ఎప్పుడు ఉంటుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇది ఇక్కడే ఉంటుందండి. ఖాళీ అయిపోయినా వెంటనే నిండుతూ ఉంటాయి అనమాట. దీనివల్ల దీనివల్ల నాకు సగం స్పేస్ సేవ్ అవుతుంది అనుకోవాలి నేను. ఎప్పుడు ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటుంది. సో ఇంకా రండి నీట్ వచ్చేసి అట్లే కింద నేను వాటర్ బిందెలు అవి ఇట్లా కింద పెట్టుకుంటాను అనమాట. వాటరు, బియ్యము, జొన్న పిండిలంతా ఇట్లా కింద ఉంటుంది. సో నెక్స్ట్ అక్కడ నుంచి చూపి సింక్ దరిద్రంగా ఉంటుంది. ఇక్కడ సింక్ ఉంటుంది మనకు. ఈస్ట్ ఈస్ట్లో ఈశాన్యంకి వాటర్ ఖచ్చితంగా కాబట్టి ఇక్కడ ఒక చిన్న సింక్ అండి. కానీ సింక్ అయితే దరిద్రంగా ఉంటుంది అస్సలు. అట్లానే నా కిచెన్లో నేను ఇంకొకటి మనకి ఇక్కడ ఫస్ట్ ఇక్కడ చూపించు, ఇది చూడండి దగ్గరకు వచ్చి.
క్లియర్గానే ఉంది కదా. సో ఇక్కడ నాకు మనకి గవర్నమెంట్ క్వార్టర్స్ లో ఎట్లా ఉంటుంది, గవర్నమెంట్ ప్రాపర్టీ కాబట్టి మనకు అన్ని అవైలబుల్ ఉంటాయి. నాకుండే కొన్ని సామాన్లకి అక్కడ సరిపోక ఇక్కడ చూడండి ఈ ముక్కులన్నీ ఇట్లాగా దోశ పెనాలు, చిన్న చిన్న కడాయిలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇట్లా మేకులు వేసేసి ఇట్లా పెట్టుకున్నాను అనమాట. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఫుల్ video చూడండి, బాగుంటుంది. సో ఇవన్నీ ఇట్లా పెట్టుకున్నానండి. పెనాలు కడాయిలు మాత్రం ఇట్లా సర్దుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ చూపేసి క్లియర్గా చూపించాలి దగ్గర. ఇక్కడ మనకి స్పూన్లు పెట్టుకోవడానికి స్టాండ్ అవైలబుల్, అంటే దానికి కూడా కొంచెం ఫెసిలిటీస్ అంత ఉండక నేను దానికి ఈ స్టాండ్ ఒకటి నేను విశాల్ మార్ట్లో తీసుకొని ఈ స్పూన్లు మనకి ఇవి మనకు అవసరం ఉండే గరిటెలు కానీ టీ గిన్నెలు ఇట్లా జాలివి కుక్కర్ క్యాప్స్ అన్నీ ఇట్లా ఈ స్టాండ్ తీసుకొచ్చి పెట్టున్నాను అనమాట. అన్నీ ఇక్కడే సెట్ చేసుకున్నాను. చిన్న కిచెన్ కాబట్టి నేను నా తెలివితో కొన్ని కొన్ని వాడుకొని. నెక్స్ట్ వచ్చి ఇది చూపించు, ఇది చూడండి. అయితే నాకు ఈ బౌల్ పెట్టుకోవడానికి స్పేసే లేదు. మనకున్న చిన్న కిచెన్కి చాలా కష్టం అనమాట అన్ని సెట్ అవ్వాలి అంటే. అప్పుడు నేను ఏం చేశానమాట, ఈ యొక్క చెక్కని తీసుకొచ్చి ఇక్కడ కొట్టించేసానండి. దీంట్లో అన్నం వండుకునేవి, టీ పెట్టుకునేవి అన్ని మనకి కుకింగ్ సంబంధించిన గిన్నెలన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. అంటే రెగ్యులర్ వేరు వాడుకునేవన్నీ ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా పెద్ద పెద్ద ఉన్నాయండి, ఒకసారి పైన చూపించేసి. అక్కడ ఏం చేస్తున్నానంటే పెద్ద గిన్నెలు, కుండలు, కుక్కర్లు అంటే అప్పుడప్పుడు రేర్గా వాడేవి అటు ఉంచేసాను అనమాట. ఎందుకంటే ప్లేస్ సరిపోలేదు కాబట్టి అటు సెట్ చేసేసాను. సో ఇంకొకటి ఇక్కడ మనకి వండుకున్నవి పెట్టడానికి నాకు స్పేస్ లేదు. ఈ ఉన్న కిచెన్ని నేను ఎట్లా అట్లా మాడిఫై చేసుకోవాలన్నమాట. సో దా వండు మన పిల్లలది టేబుల్ ఉండే అండి, స్టడీ టేబుల్. అయితే కిచెన్ తీసుకొచ్చి నేను కిచెన్లో పెట్టేశాను అనమాట. వండుకున్న గిన్నెలన్నీ ఇక్కడ పెట్టేశాను. కొన్ని పసుపు, ఉప్పు, కారాలు, కొన్ని కొన్ని రెగ్యులర్ వేర్వి, అట్లాగే ఫ్రూట్స్ కూడా ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఇట్లా ఇది చూపించు. ఇది నా ఇంట్లో ఎప్పుడు రెగ్యులర్గా ఉండేవి రొట్టెలు. నేను ఎనీ టైం రొట్టెలు చేసి నా ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉంటుందండి. ఇట్లా రొట్టెలు పెట్టుకున్నాను అనమాట. మన కబోర్డ్స్ ఎక్కువ లేవు కాబట్టి నేను అడ్జస్ట్ చేసుకోవాలంతే. సో ఇక్కడ ఆనియన్ కోసం ర్యాక్ పెట్టుకున్నాను అనమాట. దీంట్లో టమాటా, ఆనియన్, ఆలు కొంచెం దగ్గర పెట్టుకుని అని ఇక్కడ సెట్ చేసేసాను. అట్లాగే మనకు ఒకటి ఎక్స్ట్రా సిలిండర్ ఉంటుంది కదా, ఇది ఇక్కడ ఇంకా కొన్ని ఇవి ఆనియన్ అట్లా ఇట్లా పెట్టుకున్నానండి. నేను రెగ్యులర్గా ఎట్లా పెట్టుకుంటానో అదే చూపిస్తాను, మళ్ళీ ఇప్పటికిప్పుడు సర్ది చూపించడం లాంటివి ఏముండదు. ఇక్కడ అన్ని చూపించలేదు. అట్లాగే మనకి ఇక్కడ బౌల్ స్టాండ్, ఇది లేకపోతే నాకు చాలా కష్టం అయిపోతుంది. దీనివల్ల నేను కొన్ని సామాన్లు సేఫ్ అవుతున్నాయి అనమాట. ఇట్లాంటి పెద్ద గిన్నెలు కానీ చిన్న చిన్న బౌల్స్, దీనివల్ల నాకు చాలా ప్లేస్ సేవ్ అవుతుంది. నాకు ఉన్న చిన్న కిచెన్ నాలుగు సెల్ఫ్లకి అన్ని సామాన్లు సరిపడాలంటే సరిపడవు. సో ఇది నాకు చాలా ప్లస్ పాయింట్ అయిందనమాట. సో ఇట్లా కప్స్ పెట్టుకోవడానికి, ఇట్లా గ్లాసులు, ఈ చెంబులు, ఈ చిన్న చిన్న ప్లేట్స్, మనకు తినడానికి ఉండే ప్లేట్స్, అలాగే ఇక్కడ బౌల్స్, చిన్న బౌల్స్ కొన్ని, ఇంకా ఈ బౌల్స్ అన్ని ఇట్లా పెద్ద బౌల్ పైన డిష్ డిషెస్ ఉంటాయి కదండి, ఇవి ఇట్లా సర్దుకున్నాను అనమాట. ఇది ఉండడం వల్ల ఇంకా చాలా సేఫ్ అయిందండి నాకు. ఇంకా అక్కడ నుంచి వస్తే మనకి మెయిన్ పార్ట్ వాళ్ళ కిచెన్, వాళ్ళు ఇచ్చిన కిచెన్ ఏంటిది ఇట్లా. అయితే వాళ్ళ కిచెన్ ఎట్లా ఉంటుంది మామూలుగా నేను ఇన్స్టాంట్గా ఇప్పటివరకు నేను సెట్ చేసుకునే కొన్ని చూపించాను. సో వాళ్ళు మనకి ఇచ్చిన సెల్ఫ్లన్నీ ఇవి, జస్ట్ ఇవి మాత్రమే వాళ్ళు ఇచ్చారండి మనకి. దీంట్లో అన్ని సరిపోవాలంటే మనకు సరిపోతాయి చెప్పండి. అంత జనాభా, అక్కడ ఉన్న సరుకులు కానీ సరే అక్కడ ఉన్న కానీ అక్కడ అన్ని ఉన్న సామాన్లన్నీ ఇక్కడ తెచ్చి పెట్టాలంటే అస్సలు సరిపోవు. సో కాబట్టి అవన్నీ నేను సెట్ చేసుకున్నాను అనమాట. సో అయితే వాళ్ళు ఇట్లా కొన్ని కబోర్డ్స్ అయితే ఇట్లా ఇచ్చారండి. సో ఇక్కడ దగ్గర తీసుకురేసి ఇట్లా పైన కబోర్డ్లో మొత్తం స్టీల్ సామాన్, స్టీల్ బో ఏమంటారు స్టీల్ బాక్సెస్ అండి, మనకి పెళ్ళిలో పెడతారు కదా, అవి నాకు పెట్టినవన్నమాట. మొత్తం స్టీలే. నా ఇంట్లో ప్లాస్టిక్ డబ్బాలు తక్కువ ఉంటుంది, స్టీల్ ఎక్కువ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి, నిజమా కాదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, మీరు కూడా ప్లాస్టిక్ తక్కువ అవాయిడ్ చేయడం నేర్చుకోండి. సో అవన్నీ స్టీల్వి, పైన మొత్తం స్టీల్వే ఉన్నాయి. ఈ హనీ ఒకటి, ఈ ఒక బాక్స్ తప్ప. సో నెక్స్ట్ వచ్చి ప్లాస్టిక్ రేర్ ఉంటుంది నా దగ్గర. ఇక్కడ చూడండి, ఇవి మాత్రమే ప్లాస్టిక్ ఉన్నాయి నా ఇంట్లో ప్రజెంట్. చాలా తక్కువ అనమాట, చాలా తగ్గించేసినాను, ఇంకా తగ్గించేస్తాను కొన్ని డేస్ తర్వాత. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇటు తీసుకోవేసాం. ఇటు చూస్తారా, మొత్తం గాజువే అండి, మొత్తం గాజు సామాన్లు ఇవన్నీ, మొత్తం గాజు బౌల్సే అనమాట. ఇదంతా మొత్తం ఇదంతా ఒక్కటి కూడా ఇక్కడ ఒక చిన్నవి రెండు తప్ప మిగతావన్నీ గాజువే. నేను చాలా వరకు మొత్తం గాజువే వాడుకుంటున్నాను. ఇంకా ఉన్న నాలుగు కూడా చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో చూడండి, ఇవి నేను కొనుక్కునే తక్కువ అండి, అంటే స్పెషల్గా దానికోసమే తీసుకోలేదు. ఇవన్నీ హనీ జామ్ బాటిల్స్ అనమాట, మొత్తం హనీ జామ్ బాటిల్సే. ఇంకా కొన్ని పగిలిపోయాయి. సో అట్లా మొత్తం నేను గాజు మాత్రమే ఈ మధ్య వాడుకుంటున్నాను. అంటే కొన్ని మొన్న రీసెంట్గా డిమార్ట్లో తీసుకుని ఒక నాలుగు ఉన్నాయి ఇక్కడ. సో ఇవన్నీ హనీవి, జామ్వి, నెయ్యి వస్తాయి కదా, ఇవి మాత్రమే ఇవ్వండి. సో స్టీల్ గ్లాస్వే ఎక్కువ వాడేవి నేను కిచెన్లో. నెక్స్ట్ ఇంకొకటి రండి, ఇక్కడ తీసుకురేసి ఇది ఇంకో స్టాండ్ అండి. సో నాకు స్పూన్లు ఎక్కువైపోయి అక్కడ సరిపోకపోయేసరికి సో ఇదంతా మళ్ళీ ఇంకొక స్టాండ్ తీసుకొచ్చి కొన్ని కప్స్, అలాగే రేర్గా వాడే స్పూన్స్ అవన్నీ ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూపించేసి ఇది స్పూన్ స్టాండ్ అండి. స్పూన్ కోసం ఇంకా స్పెషల్గా ఇంకొకటి తీసుకున్నాను అనమాట. ఇట్లా దీంట్లో కొన్ని చాకులు, ఈ స్టాండ్లు ఏమి సరిపోవు అన్ని ఇక్కడ పెట్టేశాను, స్పూన్లు అవి ఇవంతా. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇక్కడ ప్లేట్స్కి, ఈ టిఫిన్ ప్లేట్స్ కోసం ఈ స్టాండ్లో ఇక్కడ ఇట్లా అరేంజ్ చేసుకున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ బౌల్స్, ఇంకా కింద చూపించేసి అక్కడ కింద కారం డబ్బాలు కొన్ని, ఇంకా కొన్ని గ్రోసరీస్ ఉన్నాయి. ఇది వచ్చి ఒకటి బియ్యం డబ్బా అనమాట. సో ఇట్లా ఇవి అక్కడ కింద చూపించు. ఆ కబోర్డ్ ఉందా, అది నేను వాడట్లేదు, పైన చూపించు. అది నేను వాడట్లేదు అనమాట. ఎందుకంటే అక్కడ వర్షాకాలంలో మొత్తం వాటర్ వచ్చేస్తుందండి కింద నుంచి, కాబట్టి నేను దాన్ని వాడను, అట్లాగే వదిలేస్తాను అనమాట. సో ఓవరాల్గా ఇది కిచెన్. పైన చూపించేసి అక్కడ పైన కనిపిస్తున్నాయండి అవన్నీ ఇంకా ఉన్న ఇంకా సామాన్లు ఉన్నాయి అనమాట. గ్లాస్ వేర్స్, మనకి డైనింగ్ టేబుల్కి అట్లా సంబంధించిన ఐటమ్స్ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. బెడ్రూమ్లో కూడా పైన పెట్టేసి ఉంచాను ప్లేస్ సరిపోక. సో అవైతే ఇప్పుడు అవసరం లేవు కాబట్టి తర్వాత చూద్దాం అన్నట్టు ఇప్పుడు సరిపోయి అంతే ఉంచుకొని మిగతా అంతా అట్లా ప్యాక్ చేసి పెట్టుకున్నాను. సో ఇదండి ఓవరాల్గా నా kitchen tour అనమాట. సో ఇంకొకటి కిచెన్లో ఇక్కడ చూపిస్తాను. అయితే ఇది ఇది ఒక స్టాండ్ ఇక్కడ కనిపిస్తుందా నాకు, ఇట్లా పిల్లల బాస్కెట్కి ఏదైనా చిన్న చిన్న ఇట్లా పెట్టుకోవడానికి, ఇట్లా బాస్కెట్లో పెట్టుకోవడానికి ఇది ఒక స్టాండ్, ఇది ఒకటి పెట్టించుకున్నాను. ఎందుకంటే అక్కడ ఇక్కడ పడేస్తుంటే ఇబ్బంది అవుతుంది, ఇక్కడైతే ఈజీ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఇట్లా బాస్కెట్ కూడా. సో అంటే నాకు తోచినట్టుగా కొన్ని కొన్ని నేను ఎక్స్ట్రా అరేంజ్ చేసుకున్నాను. ఒక టేబుల్ ఒకటి, అది ఒక చెక్క పైన ఆ చెక్క ఒకటి, అక్కడ అవన్నీ మేకులు కొట్టించి అక్కడ కొన్ని సామాన్లు సర్దుకున్నాను. అట్లా కొన్ని కొన్ని నా చేంజెస్ వల్ల కొంచెం ఎక్స్ట్రా సామాన్లు పడుతున్నాయి అనమాట. అట్లా నాకు కొంచెం ప్లస్ అయింది, లేదంటే ఇంకా సరిపోకుండా ఉండేవి. దాంట్లో అయితే చాలా సరుకు సామాన్లు అనేవి పడతాయి, అక్కడ చాలా వస్తువులు వస్తాయి, ఈ స్టాండ్లో చాలా సరిపోతున్నాయి కాబట్టి. సో ఉన్న పోలీస్ గవర్నమెంట్ క్వార్టర్స్ని నాకు నాకు కుదిరినట్టుగా వీలైనట్టుగా నేను ఇట్లా చేంజ్ చేసుకున్నాను అనమాట. సో మీరు కూడా ఎవరైనా క్వార్టర్స్లో ఉండే వాళ్ళు ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, నా క్వార్టర్స్లో kitchen tour ఎట్లా అనిపించింది, నా కిచెన్ ఓకే లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. అందరు video long videos long videos అంటున్నారు కాబట్టి నాకు కొంచెం హెల్త్ బాగాలేక కుదరట్లేదు, అందుకే తీయట్లేదు అనమాట. సో మోస్ట్లీ అప్పుడప్పుడు పెడుతుంటానండి, రెగ్యులర్గా ఉండదు. సో ఇది video మర్చిపోకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. లాస్ట్కి ఒకటి చూపిస్తాను మనకి. ఇది వాష్ ఏరియా అండి, బాల్కనీ ఉంటుంది చూడండి, ఇది వాష్ ఏరియా అనమాట. ఇట్లా అంతే. అయితే ఇది వాష్ ఏరియా, డస్ట్ బిన్ పెట్టుకొని బట్టలు ఉత్తుకోవడానికి బెడ్షీట్లకి వాడుకుంటాను. బాల్కనీ లాగా మేక్ ఓవర్ ఏం లేదండి. సో ఇది kitchen tour. ఇంకా మీకు ఏమైనా interesting video government police quarters నుంచి కావాలంటే కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you so much.